తాడేపల్లిగూడెం మండలం కొమ్ముగూడెం గ్రామానికి చెందిన కొల్లా విజయలక్ష్మి కుమారికి స్వీడన్ ఫెలోషిప్ అవార్డు దక్కింది. ఈ మేరకు ఆమెకు సంస్థ ప్రతినిధులు సర్టిఫికేట్ అందజేశారు. దిశ ప్రొటెక్షన్ సంస్థ ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించడంతో పాటు పలు సేవా కార్యక్రమాలను విజయలక్ష్మి చేపట్టారు. సుమారు 500 పైగా ఫ్యామిలీలు కౌన్సిలింగ్ నిర్వహించి కుటుంబాలను కలిపారు. దీనిని గుర్తించిన స్వీడన్ సంస్థ ప్రతినిధులు ఈమెకు ఈ ప్రతిష్టాత్మక అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా ఆమెను మాజీ ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ, వైసీపీ నాయకులు వై నరేంద్ర, రామకృష్ణ, నూనె రాధ, కృపవరం, కర్రి భాస్కర్రావులు అభినందనలు తెలిపారు.
99% సక్సెస్ రేట్ ఉన్న టీం మరి మన దగ్గరికి రావడం చాలా సంతోషం. ఆవిడ పేరు విజయలక్ష్మి కుమారి గారు. ఆవిడకి Srilakshmi Charitable Trust chairman and trustee. ఆవిడ చాలా కార్యక్రమాలు చేశారు. ఈ మధ్య ఎవరో ఒక పేద విద్యార్థిని స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయితే స్పోర్ట్స్లో ఏ విధమైన సపోర్ట్ ఏమి లేకపోతే ఈవిడ ప్రమోట్ చేసి ఆ స్టేట్ లెవెల్ ప్రైజ్ రావడానికే కారణం అయ్యారు.